రాష్ట్ర రవాణా యోజన క్రీడా శాఖ మంత్రులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు అన్నమయ్య జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ శ్రీ చామకూరి శ్రీధర్ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు డిఎల్పిఓ పార్వతి మేడం గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని ఆ వినాయక స్వామి జయప్రదం చేయాలని అందరం మనసా వాచ ఆకాంక్షిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము మన లక్కిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ తరఫున మంత్రివర్యులకు మరియు మన జిల్లా కలెక్టర్ గారికి ఇతర నాయకులకి జిల్లా అధికారులకి స్వాగతం తెలియజేస్తున్నాము వెల్కమ్ సార్ స్వాగతం జిల్లా సర్వోన్నతాధికారి జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ శ్రీ చామూరి శ్రీధర్ గారు కొబ్బరికాయన కొట్టి పూజా కార్యక్రమంలో

పెద్దలను సన్మానిస్తున్నటువంటి దృశ్యం అందరూ వీక్షించి ఆనందించ ప్రార్థన అల్లా ప్రకాష్ గారిని గౌరవ కలెక్టర్ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి పెద్దలను సన్మానిస్తున్నటువంటి దృశ్యం దానికి అదనంగా మీరు వసూలు చేసేటువంటి గ్రామంలో వసూలు చేసే పన్నులు జనరల్ ఫండ్ కూడా మీకు తోడ్పాటును అందిస్తాయి అదేవిధంగా మీరు గ్రామ సభలో తీర్మానం చేసి ఏదైతే ఎన్ఆర్ఏఎస్ కింద మాకు రోడ్లు అడిగారో అవి కూడా ఇస్తాం అలాగే మంత్రి గారు కూడా మీకు ఇచ్చేటువంటి

భరతనాట్య జాహ్నవి గారు భరతనాట్య ప్రదర్శన వారిని సన్మానాన్ని ఉపాధ్యాయులు శ్రీ గంపాల వెంకటకృష్ణయ్య గారు దేశభక్తి గీతాన్ని ఆల శ్రీ చామకూరు శ్రీధర్ గారి చేతుల మీదుగా సన్మానం శ్రీధర్ గారిని సన్మానిస్తున్నటువంటి దృశ్యం ప్రజలందరూ వీక్షించి ఆనందించ ప్రార్థన